పెళ్ళి అనేది కేవలం రెండు వ్యక్తుల మధ్య బంధం మాత్రమే కాదు, రెండు కుటుంబాల మధ్య ఒక సంబంధం. ఈ బంధాన్ని సుఖ సంతోషాలతో, ప్రేమతో మరియు అవగాహనతో నిర్వహించడం చాలా ముఖ్యం. ఒకరినొకరు ప్రేమించడం, గౌరవించడం చాలా ముఖ్యం. మీ జీవిత భాగస్వామి పట్ల ఎల్లప్పుడూ గౌరవంగా ఉండండి. సరైన ప్రేమ మరియు పరస్పర గౌరవం లేకుండా ఏ బంధమైనా పటిష్టంగా ఉండదు. దానిని ఎల్లప్పుడూ పునరుద్ధరించుకుంటూ ఉండటం అవసరం. చిన్న చిన్న జ్ఞాపకాలు, సర్ప్రైజ్లు మరియు కాంప్లిమెంట్స్ ఇవి మన బంధాన్ని మరింత బలంగా చేస్తాయి. మన జీవిత భాగస్వామి భావనలు, ఆశలు మరియు కలలు అర్థం చేసుకోవడం, వారికి మద్దతుగా నిలబడడం చాలా ముఖ్యం. ప్రతి ఒక్కరికి వారి స్వంత అభిప్రాయాలు మరియు ఆలోచనలు ఉంటాయి. వాటిని గౌరవించడం ద్వారా బంధం మరింత బలపడుతుంది. మన భావాలు మరియు అభిప్రాయాలు భాగస్వామికి స్పష్టంగా తెలియజేయడం ద్వారా అపార్థాలు తగ్గుతాయి. అదేవిధంగా భాగస్వామి చెప్పే విషయాలు మనం కూడా శ్రద్ధగా వింటూ ఉండాలి. నమ్మకం లేకుండా ఏ సంబంధము బలంగా ఉండదు. బంధానికి నమ్మకమే పునాది. పరస్పర విశ్వాసం పెంపొందించుకోండి. భార్యాభర్తలు ఇద్దరూ సమానంగా భావించాలి. ఇంటి పనులు, పిల్లల సంరక్షణ, ఆర్థిక నిర్ణయాలు అన్నింటిలో భాగస్వాములుగా ఉండాలి. ఒకరికొకరు వ్యక్తిగత స్పేస్ ఇవ్వడం మంచిది. తప్పులు జరిగినప్పుడు క్షమించగలగడం, క్షమాపణ చెప్పడం నేర్చుకోండి. ఒకరికి ఒకరు కష్ట సమయాల్లో కూడా సానుకూలంగా ఉండటానికి ప్రయత్నించండి. కలిసి సమస్యలను ఎదుర్కోండి. మీ భాగస్వామి చేసే మంచి పనులను గుర్తించి మెచ్చుకోండి. చిన్న విషయాలకు కూడా కృతజ్ఞత చూపండి. రోజువారీ జీవితంలో ఒకరికొకరు సమయం కేటాయించండి. కలిసి గడిపే క్షణాలను ఆస్వాదించండి. మీ భాగస్వామి కలలను, లక్ష్యాలను ప్రోత్సహించండి. వారి విజయాలను మీ స్వంత విజయాలుగా భావించండి. చివరిగా ప్రేమ, గౌరవం, నమ్మకం అనేవి ఏ సంబంధానికైనా పునాది. మీకు ఈ వీడియో ఉపయోగపడి ఉంటుందని ఆశిస్తున్నాను. మరిన్ని ఇలాంటి విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.